అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part three thirty three. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు నైన్ నైంటీ ఫోర్. ఒడ్డెడు సతి వలపెరుగునే జిడ్డునబడి తిరుగుగాక జారుం డగునా ఎడ్డాదిడ్డము తిరిగే తెడ్డెరుగునే పాలతీపు తెలియుము వేమా. తాత్పర్యము: ఎటు పడితే అటు తిరిగెడి కర్రతెడ్డు పాల యొక్క తీపిదనమును ఎట్టు గ్రహించలేదో అట్టే విటుడు పతివ్రత యొక్క మహిమను తెలుసుకొనలేడు. వేమన పద్యాలు నైన్ నైంటీ ఫైవ్. వడ్డెవానికి గురుతోర్చి చెప్పిన గాని తెలియబడదాత్మ తేటలేక చెడ్డ కొడుకు తండ్రి చెప్పిన వినడుగా. విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: నీచునికి ఎంత చెప్పి చూసినా ఫలితముండదు. వాడికి ఆత్మజ్ఞానము కలగదు. చెడ్డపుత్రుడు తండ్రి చెప్పిన మాటను విననే వినడు కదా. వేమన పద్యాలు నైన్ నైంటీ సిక్స్. ఒదిగి యొదిగి గురువు నొప్పుగా నొప్పించి మదిని నిలిపి జాతి మమత విడిచి కదియుచుండుమయ్య కలకాలమొక రీతి. విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: కలకాలము ఒకే రీతిగా ఉండి అందరినీ సమానముగా చూచెడి వాడే గురువు చెప్పినట్లు ప్రవర్తించగలడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.